Hello friends, అందరికీ నమస్కారం. మన ఫ్రెండ్ ఒకరు ఒక చిన్న డౌట్ అడిగారు. ఆ డౌట్ని క్లియర్ చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నా. ఆ డౌట్ ఏంటి అంటే, ఫోటోషాప్లో ఫోటోని కట్ చేసేటప్పుడు ఉన్నటువంటి ట్రిక్స్ ఏంటి, సీక్రెట్స్ ఏంటి అని అడిగారు. సరేనా, దానికి సంబంధించిన వీడియో ఇది. ముందుగా నేను ఫోటోషాప్ 7.0 తీసుకున్నాను. దాని ఇంటర్ఫేస్ ఇలా ఉంది. మన దాంట్లో ఫోటోషాప్ సీసీ వెర్షన్స్ ఉన్నాయి, 2023 కూడా ఉంది. బట్ ఏంటంటే పర్ఫెక్ట్గా ఫోటో కటింగ్ అనేది ఫోటోషాప్ 7.0లో పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఆటోమేటిక్గా ఫోటోని కట్ చేసేటటువంటి ఆప్షన్స్ కూడా వచ్చేసాయి. నేను మీకు దాన్ని కూడా చూపిస్తాను, సరేనా. ముందుగా నేను ఫోటో అయితే తీసుకుంటున్నాను. ఆ ఫోటో అనేది I think సరే 7 8. ఈ వీడియో అనేది ఎడ్యుకేషనల్ పర్పస్ ఓన్లీ అండి, సరేనా. ఫోటోని అయితే డైరెక్ట్ డ్రాగ్ చేసుకున్నాను. అదర్వైజ్ ఏంటంటే మీరు ఫైల్లో ఉన్నటువంటి ఓపెన్ ద్వారా కూడా ఈ ఫోటో అయితే మీరు తీసుకోవచ్చు. నాకు ఇక్కడ టూల్స్ ఏం కనిపించట్లేదు. మీకు అలా ఎప్పుడైనా కనిపించకుండా ఉన్నప్పుడు విండోలో ఉన్నటువంటి వర్క్ స్పేస్లో రీసెట్ ప్యాలెట్ లొకేషన్స్ అని క్లిక్ చేయగానే బై డిఫాల్ట్గా ఎలా ఉందో అలా వచ్చేస్తుంది, సరేనా. మీకు సీసీ వెర్షన్స్లో పెన్ టూల్ కటింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉండదు. మీరు చెప్తుంటారు ఒకటి, కానీ అది అయ్యేది ఒకలా ఉంటుంది. That's why ఏంటంటే మీరు 7.0 మదర్ వెర్షన్ దీన్ని మర్చిపోకండి. అలానే అప్డేట్ అవ్వకుండా ఆగిపోకండి, అప్డేట్ అవుతూ మదర్ వెర్షన్ కూడా ఉపయోగించుకోండి, సరే. ఇది నా సజెషన్. నేను ఎఫ్ని క్లిక్ చేశాను, 2 టైమ్స్ ఎఫ్ని క్లిక్ చేశాను, నాకు ఫుల్ స్క్రీన్ మోడ్ వచ్చింది. నేను పీ టూల్ తీసుకున్నాను. P means pen tool. ఇక్కడ కనిపించే ప్రతి టూల్కి కూడా ఒక షార్ట్ కట్ ఉంది. ఏ బి సి డి ఇలా నేను ఒక్కోటి క్లిక్ చేస్తుంటే ఒక్కోటి క్లిక్ అవుతుంది. ఏ క్లిక్ చేస్తే పాత్ సెలెక్షన్, బి అంటే బ్రష్ టూల్, సి అంటే క్రాప్ టూల్, డి అంటే డిఫాల్ట్ కలర్స్, ఈ అంటే ఎరేజర్ టూల్, ఎఫ్ అంటే ఫుల్ స్క్రీన్, జి అంటే గ్రేడియంట్, హెచ్ అంటే హ్యాండ్, I అంటే ఐడ్రాపర్, జే అంటే ప్యాచ్ టూల్, కే అంటే స్లైస్ టూల్, ఎల్ అంటే లాసో టూల్, ఎం అంటే మార్కీ టూల్, ఎన్ అంటే నోట్స్, ఓ అంటే డాజ్ టూల్, పి అంటే పెన్ టూల్, క్యూ అంటే క్విక్ మాస్క్, are అంటే రొటేషన్, ఎస్ అంటే ఆర్ అంటే ఇందులో స్మజ్ టూల్ అని ఉంది. ఆర్ అంటే నార్మల్గా సీసీ వెర్షన్స్లో రొటేషన్ అండి. ఎస్ అంటే స్టాంప్ టూల్, టీ అంటే టెక్స్ట్ టూల్, you అంటే షేప్ టూల్, వి అంటే మూవ్ టూల్, డబ్ల్యూ అంటే మ్యాజిక్ వాండ్, ఎక్స్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఫోర్ గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ మారుతూ ఉన్నాయి, వై అంటే హిస్టరీ, జెడ్ అంటే జూమ్ టూల్. ఇవి బేసిక్స్ అన్నమాట. ఫోటోషాప్లో ఏ పని చేయాలని first of all A to Z నేర్చుకోవాలండి. చాలామంది ఏంటంటే చేస్తుంటారు, బట్ ఏదో అరే ఏదో మిస్ అవుతున్నాం ఏదో డౌట్. ఆ డౌట్స్ అన్నీ పోవాలంటే మీ వర్క్ నేర్చుకునేటప్పుడు ఏంటంటే A to Z నేర్చుకోవడం మెయిన్ అనమాట. నేను పెన్ టూల్ తీసుకున్నాను. నాకు పెన్ టూల్ తీసుకునేటప్పుడు ఇవన్నీ ఏం అవసరం లేదండి. నేను ట్యాబ్ క్లిక్ చేశాను, అవి హైడ్ అయిపోయాయి. కంపల్సరీ ఏంటంటే మీకు క్యాప్సిల్ లాక్ అనేది ఆఫ్ ఉండాలి, అదర్వైజ్ ఏంటంటే అది మీకు చూపి. నేను వీలైనంత వరకు ఫోటోని జూమ్ చేసుకుంటున్నాను. ఎందుకు జూమ్ చేసుకోవాలి? జూమ్ ఎంత తక్కువ చేసుకుంటే ఫోటోని అంత వేగంగా కట్ చేయొచ్చు. బట్ ఏంటంటే మీరు అది ఒక వేరే బ్యాక్గ్రౌండ్లో పెట్టినప్పుడు మీరు చేసిన కటింగ్స్ అనేది పర్ఫెక్ట్గా, అరే వీళ్ళు ఎంత బాగా కట్ చేస్తారా, కట్ చేసి బ్యాక్గ్రౌండ్లో ఫిట్ చేశారు అనేలా కనిపిస్తుంది. అలా కనిపించినప్పుడు మన వర్క్ అనేది ఫెయిల్ అయిపోతుంది. మీరు వీలైనంత ఎక్కువగా జూమ్ చేసి కట్ చేశారనుకోండి, మీరు ఏ బ్యాక్గ్రౌండ్లో పెట్టినా కూడా ఫోటో అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. అది ఆ బ్యాక్గ్రౌండ్లో ఫిట్ అవుతుంది. మన వర్క్ అనేది ఫిట్ అవ్వడంలోనే ఉంది. చూడండి, ఉండుండి జూమ్ అవుట్ చేసి చెక్ చేసుకోండి మీరు కట్ చేసేది కరెక్ట్గా ఉందా లేదా. కట్ చేసేటప్పుడు ఒక్క పాయింట్ ఇవన్నీ కనిపిస్తున్నాయి చూడండి, ఇవన్నీ బాక్సులు లాంటివి, అవన్నీ పిక్సెల్స్ అన్నమాట. 1 పాయింట్ కొంచెం లోపలగా కట్ చేసుకోండి, ఎందుకంటే మీరు ఫెదర్ అనేది ఇస్తారు. ఆ ఫెదర్ అనేది ఇచ్చేటప్పుడు ఆటోమేటిక్గా ఫోటో అనేది ఆ ఎడ్జెస్ అనేవి బయటికి వెళ్తాయి. కాబట్టి ఏంటంటే ఒక్క పాయింట్ మీరు లోపల కట్ చేసుకున్నా కూడా మీ ఫోటోకి ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఫోటోషాప్ చాలా వెర్షన్స్గా అప్డేట్ అయిపోతుంది, మీరు కూడా అప్డేట్ అయిపోతూ ఉండండి. ఈవెన్ త్రూ ఏంటంటే మనకి ఏఐ కూడా సపోర్ట్ ఇస్తుంది. ఓన్లీ కొంతమంది ఓన్లీ మదర్ వెర్షన్ 7.0తో మాత్రమే ఉండిపోతున్నారు. అది ఒక్కటి సరిపోతుందంటే నవ్వే డేస్ అది సరిపోదండి. కంపల్సరీ అప్డేట్ అయితే కావాల్సి ఉంది. ఎందుకంటే అందరూ పరిగెత్తి వెళ్ళిపోతున్నారు, మీరు మాత్రం మెల్లగా వెళ్ళారనుకోండి ఫెయిల్ అయిపోతారని కాదు, బట్ మీరు కూడా పరిగెత్తాలి, లేదంటే వెనకబడిపోతారు.
నేను ఫోటో కట్ చేసేటప్పుడు ఏంటంటే స్పేస్ బార్ మీద నా చెయ్యి అనేది పెట్టుకుంటున్నాను. మీకు లేటెస్ట్గా వచ్చినటువంటి వెర్షన్స్లో ఏంటంటే మీరు ఫోటోని రొటేట్ చేసుకుంటూ కూడా కట్ చేసుకోవచ్చు, అదొక బెస్ట్ ఆప్షన్ అనమాట. బట్ 7.0లో అయితే అది లేదు. మీరు జూమ్ అవుట్ చేసి కూడా చెక్ చేయండి, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం ఇదే అని ఇలా వెళ్ళిపోతాం, కానీ అది ఉండదు. నేను కంట్రోల్ ఆర్జెడ్ కొట్టి బ్యాక్ వచ్చాను, ఒక్క పాయింట్ లోపలికి వస్తున్నాను. మీకు ఈ ఫోటో కటింగ్లో ఏంటంటే ఫెదర్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్. ఫెదర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఫెదర్ అనేది మీరు ఎక్కువ పెట్టేసినా కూడా దాని రిజల్ట్ అనేది కొంచెం బాగా కనిపించదు, ఆ బ్యాక్గ్రౌండ్లో కూడా మంచిగా అది ఫిట్ కాదు అన్నమాట. ఫెదర్ అనేది ఏంటంటే ఈ ఫోటోషాప్ 7.0కి వచ్చేసరికి కంట్రోల్ ఆల్ట్ డి అనేది ఉండేది. ఇప్పుడు సీసీ వెర్షన్స్కి వచ్చేసరికి షిఫ్ట్ F6 అన్నమాట. షిఫ్ట్ F6 అంటే ఫెదర్. ఫెదర్ అనేది ఎందుకు యూజ్ అవుతుంది? మీరు ఒక ఫోటోని ఒక బ్లేడ్తో కట్ చేశారనుకోండి, కట్ చేస్తే దాని ఎడ్జెస్ ఎలా ఉంటాయి? చాలా షార్ప్గా ఉంటాయి. మీరు అది ఎటువంటి బ్యాక్గ్రౌండ్లో ఎటువంటి దాని మీద మీరు దాన్ని స్టిక్ చేసినా అంటే అంటించినా కూడా అది ఎలా ఉంటుంది? అరే వీళ్ళు కట్ చేసి పెట్టారు అనేలాగా ఉంటుంది. చూడండి, ఇక్కడికి వచ్చేసరికి నేను కింద ఇలా పెట్టుకున్నాను. మీరు ఇలానే పెట్టాలని లేదు. ఈవెన్ మీరు ఎంత తీసుకున్నా కూడా బ్లాక్లో ఎంత తీసుకున్నా కూడా అది ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది అనమాట. సరేనా? కంట్రోల్ ప్లస్ అనేది మెయిన్. ఇక్కడికి వచ్చేసరికి ఇందులో కనిపించట్లేదు చూసారా, 7.0లో. ప్రతి ఇయర్ ఒక న్యూ వెర్షన్ అయితే అప్డేట్ అవుతుంది. ఎందుకు అప్డేట్ అవుతుంది? ఆల్రెడీ ఫోటోషాప్ అనేది రిలీజ్ అయిపోయింది కదా. కానీ ఒక డిజైనర్కి ఎవ్రీ ఇయర్ రిక్వైర్మెంట్స్ మారుతుంటాయి, కంపల్సరీ అప్డేట్స్ అనేవి ఉండాలి. ఆ అప్డేట్ కోసమే కొత్త కొత్త వెర్షన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉన్నాయి. కంపల్సరీ కొంచెం సీసీ వెర్షన్స్కి అయితే వచ్చేయండి. ఫోటోషాప్ కూడా చాలా వెర్షన్స్గా రిలీజ్ అయింది, 1.0, 2.0 ఇలా వచ్చింది. బట్ అందులో ఏంటంటే 7.0 అనేది వరల్డ్ వైడ్గా సేల్ అయిందనమాట. అది క్లిక్ అయింది. అలా అని 7.0తో వాళ్ళు ఆగిపోలేదండి. తర్వాత ఏంటంటే CS versions వచ్చాయి. ఫోటోషాప్ CS వచ్చింది, CS2, CS3, CS4, CS5, CS6. CS6 అనేది క్లిక్ అయింది. ఎందుకంటే CS6లో మనకి ఆయిల్ పెయింటింగ్ అనేది పెట్టారు ఫిల్టర్. అలానే అక్కడితో ఆగిపోయింటే కెమెరా రా అనేది వచ్చేది కాదు. మనకి ఏంటంటే నెక్స్ట్ CC versions అనేవి వచ్చాయి. ఆ CC వెర్షన్స్లో కెమెరా రా ఫిల్టర్ అనేది పెట్టారు. వావ్, చాలా హెల్ప్ఫుల్ ఆప్షన్ అది. ఒక ఫోటోకి సంబంధించి అన్ని అడ్జస్ట్మెంట్ కూడా కెమెరా రా ఫిల్టర్స్లో ఉన్నటువంటి అడ్జస్ట్మెంట్స్ ద్వారా చేసేటానికి వీలుంది. నెక్స్ట్ ఏంటంటే అది ఎప్పుడు వచ్చింది, 2013లో వచ్చింది. నెక్స్ట్ తర్వాత 2013-14లో ఒక వెర్షన్ వచ్చింది ఫోటోషాప్ CCలో. తర్వాత ఏంటంటే CCలో 15, 16, 17, 16 రాలేదేమో, 17 వచ్చింది. CC 17, 18 వచ్చింది, 19, Photoshop CC 2020, 20, 2021, 2022, 2023, 2024 present run అవుతుంది. మీకు ఎటువంటి ఒకవేళ ఫోటోషాప్ మంచి వెర్షన్ డౌన్లోడ్ చేసుకోవాలంటే getintopc.com అనే వెబ్సైట్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అది జెన్యూన్ వెబ్సైట్ అనమాట. మీకేంటంటే బగ్స్ కానీ వైరస్ కానీ ఏమీ ఉండదు. అదర్వైజ్ ఏంటంటే మీరు గూగుల్ త్రూ ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్కి వెళ్ళారనుకోండి, ఆ బగ్స్ ఏంటంటే ఇంటర్నెట్ కనెక్ట్లో ఉన్నప్పుడు ఏంటంటే మీకు సంబంధించి బ్యాక్గ్రౌండ్ డేటా అనేది, కొంతమంది PhD data అనేది, కొంతమంది పర్సనల్ ఫొటోస్ అనేది హ్యాక్ అయిపోతున్నాయి. కాబట్టి జెన్యూన్ వెర్షన్స్ నేను నమ్ముకోండి. ఈవెన్ ఏంటంటే ఎవరైతే డిజైన్ చేస్తూ ఉంటారో వాళ్ళ సిస్టమ్కి వీలైనంత వరకు ఎప్పుడు అవసరం అప్పుడు మాత్రమే నెట్ కనెక్ట్ చేయండి. అదర్వైజ్ ఏంటంటే దాన్ని రిమూవ్ చేసేయండి. ఎందుకంటే 24 అవర్స్ నెట్ కనెక్ట్ ఉండడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలామంది డేటా అనేది మిస్ అయిపోతుంది, చాలా కంప్లైంట్స్ అనేవి వస్తున్నాయి. బట్ మీరైతే అందులో ఉండకూడదనే ఒకే ఒక ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఛానల్లో కూడా చాలా డేస్ అయిపోయింది, పర్ఫెక్ట్గా వీడియోస్ ఏం రావట్లేదు.
ఈ గాజులకు వచ్చేసరికి మనం లాసో టూల్తో కూడా కట్ చేసుకోవచ్చు. కొంతమంది ఇలా ఇలా కట్ చేస్తారు, అది రాంగ్ అండి. మ్యాక్సిమం షేప్ కొంచెం మిస్ అయినా కూడా పర్లేదు, కానీ మీరే ఒక సొంతంగా షేప్ని క్రియేట్ చేస్తూ కట్ చేయటం అనేది ఒక రాంగ్ వే అనమాట. నేను చాలామందిని చూశాను ఫ్లవర్స్ని కానీ వాళ్ళు ఇష్టం వచ్చే విధంగా కట్ చేస్తారు. అలా కట్ చేయకండి. ఒకవేళ మీకు ఏమైనా ఇబ్బంది లాగా ఉన్నా control alt delete, control alt Z అండి. కంట్రోల్ ఆల్ట్ చూడండి, ఏ నుండి జెడ్ వరకు మనం మాట్లాడుకున్నాం. అలానే ఫోటోషాప్లో కంట్రోల్ ఏ నుండి కంట్రోల్ జెడ్ వరకు కూడా షార్ట్ కట్స్కి ఉన్నాయి. కంట్రోల్ ఏ అంటే సెలెక్ట్ ఆల్, కంట్రోల్ బి అంటే కలర్ బ్యాలెన్స్, కంట్రోల్ సి అంటే కాపీ, కంట్రోల్ డి అంటే డీ సెలెక్ట్, ఇలా కంట్రోల్ ఈ అంటే మెర్జ్. ఇలా ఏంటంటే కంట్రోల్ ఏ నుండి జెడ్ వరకు, కంట్రోల్ జెడ్ వరకు కూడా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫోటోషాప్ని ఏంటంటే వీలైనంత వరకు మనం చాలామంది కీబోర్డ్ త్రూనే వర్క్ చేస్తూ ఉంటారు. కీబోర్డ్ త్రూ కాకుండా ఫోటోషాప్ని షార్ట్ కట్ కీస్తోనే నేర్చుకోండి. ఎందుకంటే మీ వర్కింగ్ స్పీడ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ప్లస్ ఏంటంటే మీరు ఒక బిగినర్ స్టేజ్ నుండి ఒక ప్రో స్టేజ్కి వెళ్తారండి, ఒక ప్రొఫెషనల్ స్టేజ్కి వెళ్తారు. ఎందుకంటే మీ వర్క్ అనేది నో వన్ can guess అనమాట. మీరు ఏ కీ కొడుతున్నారు, ఏం టైప్ చేస్తున్నారు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అలా ఉండాలి మీ వర్క్. అదే కాకుండా మీరు ప్రతి ఆప్షన్కి వెళ్ళాలంటే వెతుక్కుంటూ మౌస్తో వెతుక్కొని వెళ్ళేదానికంటే కూడా మీరు కీబోర్డ్ త్రూ వెళ్ళారనుకోండి, అది చూసే వాళ్ళ కోసమే కాదండి, మీకు కూడా మీ మీద మీకు కాన్ఫిడెన్స్ అయితే తీసుకొస్తుంది. సరేనా? ఇంకొకటి చెప్తా చూడండి, ఫోటోని ఇప్పుడు ఇవే ఫ్లవర్స్ ఉన్నాయి, నేను ఇలా కట్ చేస్తే it's simple, నాకు ఇలాగా అయిపోతుంది. బట్ అలా కాదండి, ప్రతి దానికి ఒక షేప్ అనేది ఉంటుంది. ఆ షేప్ త్రూ వెళ్తేనే బాగుంటుంది. ఇవే వీటికి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇందులో ఒక టెక్నిక్ చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫ్లవర్స్ పెన్ టూల్తో ఇబ్బంది లాగా అనిపించాయి అనుకోండి, సరే నేను ఇలా ఫ్లవర్స్ని, ఓకేనా. నేను ఇలా వచ్చేసాను, స్టార్టింగ్ పాయింట్ మళ్ళీ కలిపాను, మీకు చెప్తా చూడండి. స్టార్టింగ్ పాయింట్ ఇది కదా, దీన్ని ఇలా కలిపేసాను. ఇలా కలపగానే ఒక లైన్ లాగా ఫామ్ అయింది చూడండి. ఒక లైన్గా ఫామ్ అయింది అంటే అరే ఓకే, పర్ఫెక్ట్గా ఫోటో అయితే మనం సెలెక్ట్ చేసినట్టు, ఇది కట్ అయినట్టు కాదు. ఇప్పుడు కంట్రోల్ ఎంటర్ కొట్టి నేను మీకు ఒకటి చెప్తా చూడండి. నేను ఇప్పుడు కంట్రోల్ జే అనేది, ఓకే కంట్రోల్ జే, ఓకే ఏమైంది దీనికి, okay 1 second, okay something చూడండి. ఇప్పుడు నేను స్టార్టింగ్ పాయింట్ని ఎండింగ్ పాయింట్ని కలిపేసాను. ఇప్పుడు నేను control J, okay control enter చెప్పాలి, సరేనా. కంట్రోల్ ఎంటర్ చెప్పాను, కంట్రోల్ జే అయితే చెప్పాను, కంట్రోల్ జే చెప్పాను. నేను ఫెదర్ అయితే ఇయ్యలేదు. వితౌట్ ఫెదర్ రిజల్ట్ ఎలా ఉంటుందని మీకు చూపిస్తాను. అంతకంటే ముందు షిఫ్ట్ కంట్రోల్ ఆల్ట్ ఎన్ ఒక న్యూ లేయర్. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అనేది ఒక మీకు నచ్చిన కలర్ ఏదైనా తీసుకోండి. I think నేను బ్లూ తీసుకున్నాను. ఓకే బ్లూలో తెలియట్లేదు ఇంకా. ఓకే ఈ కలర్ తీసుకున్నాను. వితౌట్ ఫెదర్ ఈ విధంగా ఉందండి. అంటే ఈవెన్ ఒక ఫోటో అనేది ఒక బ్లేడ్తో కట్ చేసి పెడితే ఎలా ఉందో అలా ఉంది, సరేనా. అలా కాకుండా నేను బ్యాక్ వచ్చేసానండి, సరేనా. ఇప్పుడు నేను షిఫ్ట్ F6 it's working, లేదు కంట్రోల్ ఆల్ట్ ఈ కొట్టినా ఓకే.
కంట్రోల్ ఆల్ట్ డి కానీ షిఫ్ట్ F6 కానీ రెండిట్లో ఏది క్లిక్ చేసినా పర్లేదు. ఫెదర్ అనేది ఒక ఫోటో వరకు ఏంటంటే మ్యాక్సిమం 1.5. ఒక ఫోటో కటింగ్ ఎప్పుడు మీరు చేసినా కూడా 1.5. అదే మీరు ఇంకా వేరే ఏదైతే పెంచుకోవచ్చు తగ్గించుకోవచ్చు, బట్ ఫోటో కటింగ్కి ఎప్పుడు కూడా మీరు పెట్టుకోవాల్సినటువంటి ఫెదర్ ఏంటంటే 1.5 గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు నేను కంట్రోల్ జే అయితే చెప్పాను, ఒక న్యూ లేయర్ అయితే తీసుకుంటున్నాను. Shift control alt N, background colour అయితే పెట్టేసాను చూడండి. ఇప్పుడు ఫెదర్ వల్ల ఏంటంటే జస్ట్ ఒక్క పాయింట్ అయితే బయటకు వచ్చింది చూడండి. ఫెదర్ అనేది ఇవ్వటం వల్ల ఏంటంటే ఎడ్జెస్ అనేవి కొంచెం స్మూత్ అవుతాయండి. స్మూత్ వల్ల ఏంటంటే మీరు ఈ బ్యాక్గ్రౌండ్లో పెట్టినా కూడా మీకు ఓకే, అది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఫోటో కట్ చేశాక ఇలా ఒక న్యూ లేయర్ తీసుకొని అందులో ఒక కలర్ పెట్టుకొని మీరు చూసుకోవడం వల్ల మీరు ఏ ఏ ప్లేసెస్ అయితే ఇంకా మీరు కట్ చేయకుండా విడిచిపెట్టేశారనే విషయం అయితే అర్థమవుతుంది. చూడండి, నేను ఇక్కడికి వచ్చేసరికి ఈ ఫ్లవర్స్ అయితే వదిలేస్తాను. ఈ ఫ్లవర్స్ నేను ఇంతకు ముందు పెన్ టూల్తో కట్ చేయడం నాకు ఇబ్బంది అని నేను అనుకొని విడిచిపెట్టాను కదా. ఇప్పుడు దాన్ని నేను ఇలా లాసో టూల్తో కట్ చేస్తున్నాను. ఫ్లవర్స్ వరకు ఏంటంటే మీరు లాసో టూల్ని వాడచ్చు. విడిచిపెట్టకండి, సరేనా? విడిచిపెట్టారా అది ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోతుంది. స్టార్టింగ్ పాయింట్ నుండి ఎండింగ్ పాయింట్ వరకు విడిచిపెట్టకుండా. లేదు మీకు అంత ఇబ్బంది లాగా ఉంటే ఓకే, చిన్న చిన్న ప్లేసెస్ తీసుకోండి, సరేనా? నేను తీసుకున్నాను, ఫెదర్ అయితే ఇచ్చాను, దీన్ని డిలీట్ చేస్తాను. ఓకే, నేను సెలెక్ట్ చేసుకున్న layer 1. Photoshop is a layer based software. ఏ పని చేసినా కూడా లేయర్స్లోనే చేయండి. అసలు లేయర్స్లో చేయటం వల్ల బెనిఫిట్ ఏంటి అనేది నేను మీకు ప్రాక్టికల్గా నేను మీకు ఒక చేసి చూపిస్తాను, సరేనా? రాబోయే వీడియోలో. జస్ట్ నేను ఇలా పెన్ టూల్తో ఇలా దీన్ని కట్ చేసుకుంటూ, ఓకే చూసారా, లాసో టూల్తో ఇబ్బంది, ఇది ఆటోమేటిక్గా అది సెలెక్ట్ అయిపోతుంది. నేను కొంతమందిలాగా ఫ్లవర్స్ షేప్ను ఓన్గా నేను సృష్టించట్లేదండి, బట్ అక్కడ ఉన్నదాన్ని మాత్రమే కట్ చేసేదానికి ట్రై చేస్తున్నాను. బట్ అంత పర్ఫెక్ట్గా అవ్వట్లేదు. బట్ ఫ్లవర్స్ అనేది అంత అబ్జర్వ్ చెయ్యరు ఎవరు కూడా. బట్ అలా అని మనం సొంతంగా మనకి నచ్చిన షేప్ పెట్టడం అయితే రాను.
బేసిక్స్ అండి ఇవన్నీ, ఫండమెంటల్స్, ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. ఇప్పుడు కొత్త కొత్త వెర్షన్స్లో మీరు కట్ చేసే పని కూడా లేదండి. నేను మీకు అది కూడా చూపిస్తా చూడండి. బట్ వీడియో లెంగ్తీ అవుతుంది, బట్ మీకు తెలియని కొన్ని పాయింట్స్ చెప్పాలనే ఒకే ఒక ఉద్దేశంతో నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడికి వచ్చేసరికి కంపల్సరీ మీ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో దాన్ని అలానే ఉంచుకోండి. ఎందుకంటారా, ఇది కూడా మళ్ళీ మనకు ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు పెన్ టూల్తో ఇక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే నేను అక్కడ బ్యాక్గ్రౌండ్ని మర్చిపోయాను, అది మర్చిపోయాను అన్న సంగతి నేను వేరే ఒక బ్యాక్గ్రౌండ్ కలర్ పెట్టుకోవడం వల్ల నాకు పర్ఫెక్ట్గా విజిబుల్ అయింది. నిజంగా ఫోటోకి ఎంతసేపు మనం పెడతామంటే ఎంతసేపు పెట్టామండి. బట్ ఏంటంటే ఇప్పుడు ఇది ఒక క్లాస్ చెప్పుకుంటున్నాం కాబట్టి ఇది కొంచెం స్లోగా అవుతుంది. అదర్వైజ్ ఏంటంటే ఒక ఫోటోకి ఇంత టైం మనం, మీరు బాగా ఎక్స్పీరియన్స్ అయ్యారనుకోండి, ఇంకా మీ హ్యాండ్ అనేది చాలా స్పీడ్గా మూమెంట్ ఉంటుంది. బట్ నేర్చుకునేటప్పుడు స్లో అయినా పర్లేదు, పర్ఫెక్ట్గా నేర్చుకోండి, ఎందుకంటే ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. కట్ చేసేటప్పుడు ఒక పాయింట్ లోపలికి రండి. ఒకవేళ నేను ఇక్కడ రెడ్ అనే దాని మీదకి వచ్చాను, ఈవెన్ నేను ఆ ఫెదర్ అనేది ఇచ్చినప్పుడు ఆ రెడ్ కూడా బయటకు అయితే వస్తుంది. ఈ ఒక్క వీడియో అనేది మీకు ఒక ఫోటో కటింగ్లో ఉన్నటువంటి మ్యాక్సిమం డౌట్స్ అన్నిటిని క్లియర్ చేస్తుందనే హోప్తో ఈ వీడియో అయితే చేస్తున్నాను. బట్ ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగపడి ఉంటే తప్పకుండా మీ సజెషన్స్ కానీ లేదంటే whatever what you feel అదైతే మీరు నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, సరేనా? నేను చెప్పే విధానం ఎలా ఉంది, ఓకే సరేనా? నేను ఫెదర్ అయితే ఇస్తున్నాను 1.5, డిలీట్. ఓవరాల్గా ఫోటో అయితే కట్ అయిపోయింది. చూసారా, నేను ఒక్క పాయింట్ బయటకు కట్ చేయటం వల్ల ఏంటంటే ఆ ఫెదర్ అనేది వచ్చింది. మీకు అలాంటి సందర్భాల్లో ఏంటంటే నేను control alt Z already selection మోడ్లో ఉంది, నేను ఫెదర్ ఇచ్చి ఇంకోసారి డిలీట్ చేశాను అనుకోండి, ఆటోమేటిక్గా అది లోపలికి వెళ్తుంది, ఇది సెట్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇదే వీడియోలో ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఫ్రీ హెయిర్ అయితే ఉంది. ఈ ఫ్రీ హెయిర్ కూడా మనకి ఇంపార్టెంట్. అది కావాలి అంటే మీరు బ్యాక్గ్రౌండ్ని సెలెక్ట్ చేసుకొని ఎల్ టూల్తో ఇలా సెలెక్ట్ చేసేసి ఎక్కడెక్కడ ఉంది, ఓకే ఇక్కడ ఉంది, సరేనా? నేను అది సెలెక్ట్ చేసుకున్నా, కంట్రోల్ జే, దీన్ని పైకి తీసుకుంటున్నాను చూడండి. లేయర్ పైకి వెళ్ళాలంటే కంట్రోల్ ఓపెన్ క్లోజ్డ్ బ్రాకెట్స్ ద్వారా లేయర్ని పైకి కిందికి తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి I symbol ద్వారా ఏంటంటే ఫోటోని హైడ్ చేయొచ్చు, విజిబుల్ చేయొచ్చు, సరేనా? నేను తీసుకున్నది ఇది, నేను మీకు సింపుల్గా అర్థమయ్యే విధంగా చెప్తాను. దీని మోడ్ని మల్టిప్లై చేసుకోండి, దీన్ని కంట్రోల్ you చెప్పేసి ఓకే, కంట్రోల్ you చెప్పి దాని సాచురేషన్ 0 చేసేయండి. ఇప్పుడు కంట్రోల్ ఎల్ చెప్పి ఇక్కడ ఉన్నటువంటి హైలైట్స్ దాన్ని ఇలా అనేయండి. ఇప్పుడు ఏమవుతుంది, కంట్రోల్ ఎల్ చెప్పి ఇక్కడ ఉన్నటువంటి హైలైట్స్ దాన్ని ఇలా అన్నప్పుడు, సరేనా, నేను దీన్ని కొద్దిగా డార్క్ అయితే చేస్తున్నాను ఇక్కడ, అంతే అండి. ఆ హైలైట్స్ దాంతో మీరు ఎక్కడైతే బ్యాక్గ్రౌండ్ ఉందో దాన్ని క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా అది బ్యాక్గ్రౌండ్ అయితే పోతుంది, సరేనా? అక్కడ నాకైతే ఇలా వచ్చింది, బట్ కొంచెం అన్వాంటెడ్ ఉంది, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ అనేది అంత పర్ఫెక్ట్గా లేదు. ఇక్కడ ఉన్న కలర్ వేరేలాగా ఉంది, ఈ హెయిర్ కలర్ వేరేలా ఉంది అంటే అది కూడా చూడండి. వీటిని కావాలంటే సెలెక్టివ్ కలర్స్ అనేవి ఉంటాయి, వీటి ద్వారా అడ్జస్ట్ చేయొచ్చు, సరేనా?
ఇప్పుడు ఈ బ్లాకు ఈ బ్లాకు కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే బాగుంటుందండి, అదర్వైజ్ ఏంటంటే అంత బాగా ఫిట్ కాదు, సరేనా? ఇది ఒక ఫోటో కటింగ్లో ఉన్నటువంటి టిప్స్ అన్నమాట. ఈవెన్ ఏంటంటే ఇది ఒక ఫోటో మనం ఏ బ్యాక్గ్రౌండ్లో కూడా ఫిట్ అవుతుంది. ఇది ఒక చిన్న వీడియో, ఆల్మోస్ట్ 27 మినిట్స్ ఉంది. మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో ఇంతవరకు ఓపికతో చూసిన మీ అందరికీ నా salutes. Thank you so much. మళ్ళీ ఒక కొత్త వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. Thank you. నేను మీ Photoshop Guru. Always keep smiling, keep rocking. ప్రతిరోజు ప్రాక్టీస్ అయితే చేయండి. రోజు రోజుకి కూడా మీకు తెలియకుండానే ఈ ఫోటోషాప్ జర్నీలో ఒక మంచి స్టేజ్కి ఎదుగుతూ వెళ్ళండి. Thank you.